ఈనాడు పేపరు ఈరోజు ఒక ఆర్టికల్ రాసింది. ఫలితాలు చూసి అన్ని వదిలేసి హిమాలయకు పోదాం అనిపించింది, నలభై శాతం ఓట్లు వచ్చాయని ఆగిపోయా వైకాపా నేతలతోటి జగన్ వ్యాఖ్యలు. ఫలితాలు చూశాక షాక్ అయ్యా, ఇదేంటి ఇంత చేస్తే ఈ రిజల్ట్ ఏంటి, అసలు అన్ని వదిలేసి హిమాలయాలకు వెళ్ళిపోదాం అనిపించింది మాజీ ముఖ్యమంత్రి వైకాపా వైకాపా అధ్యక్షుడు జగన్ చేసిన వ్యాఖ్యలు ఇవి. ఆ పార్టీ తరపున ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులతోటి గత వారం నిర్వహించిన సమావేశంలో ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు ఆలస్యంగా బయటకు వచ్చాయి. ఫలితాలను చూసినప్పుడు త తన మానసిక పరిస్థితి గురించి నేతలకు వివరించే క్రమంలో ఆయన మాట్లాడినట్టుగా తెలిసింది. నిజంగా వెళ్ళిపోదామని అనిపించింది. ఆ షాక్లో బయటికి రావడం రెండు మూడు రోజుల పైనే పట్టింది. కానీ ఎన్నికల్లో సీట్లు రాకపోయినా నలభై శాతం ఓట్లు మన పార్టీకి వచ్చాయంటే అంత పెద్ద సంఖ్యలో మన జనం మన పట్ల నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. అది చూశాక మనం నిలబడాలి, మనకు ఓట్లు వేసిన జనం కోసం పనిచేయాలనిపించింది. దాంతోనే మెల్లగా ఫలితాల నుంచి బయటకు వచ్చి ఆ ఫలితాలు ఎందుకు ఇలా వచ్చాయని ఎందుకు అనుమానాలు కారణాలు ఏవి ఉన్నా మనకు ఓట్లు వేసిన జనం కోసం ముందుగా ముందు నిలబడాలి. సర్వేలు చేయించాం, వాటిలో ఎక్కడా వ్యతిరేకత రాలేదు, అందువల్లే కాన్ఫిడెంట్గా ఉన్నాం. కానీ ఫలితాలు ఇంకోలాగా వచ్చాయి. వాటిని చూసినప్పుడు నా పరిస్థితి ఇలా ఉంటే క్షేత్రస్థాయిలో మీకు ఇబ్బందిగానే ఉంటుంది. మీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలను. నేను బయటకు వచ్చినట్లే మీరు ఎన్నికల ఫలితాల నుంచి బయటకు రండి, ప్రజలకు పార్టీ కార్యకర్తలకు అండగా నిలబడే కార్యక్రమాలకు సిద్ధం కాండి అని నేతలతోటి జగన్ అన్నారు. ఆ రోజు ఆయన అన్నారు. ఇప్పుడు నేను దీన్ని చూసి చెప్తా, ఫలితాలు చూసి అన్ని వదిలేసి హిమాలయకి వెళ్ళిపోదాం అనుకున్నాడు జగన్ అని అది ఇదని మాట్లాడితే, జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆ హిమాలయాలకు వెళ్ళే ఆలోచనలు, అసలు ఇక్కడ ఉండకూడదనే ఆలోచనలు నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీలో బయటకు వచ్చిన రోజు అనుకోవాలేమో. కాంగ్రెస్ పార్టీలో ఉండగా సొంత పార్టీలోనే పొమ్మనలేక పొగబెట్టినప్పుడు ఆయన ఎక్కడికి పోవాలి? తనది తన పార్టీ, ఈ పార్టీ మాదే అని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం పెంచుకొని పూర్తిగా వాళ్ళ కుటుంబం మొత్తం కాంగ్రెస్ పార్టీతో నడిచే క్రమంలోనే పొమ్మనలేక పొగబెడితే ఆయన ఎక్కడికి వెళ్ళాలి? తర్వాత కాంగ్రెస్ పార్టీని బయటకు వచ్చాక సొంతంగా పార్టీ పెట్టి ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీతో మొదలైన ఆయన ప్రస్థానం తర్వాత బై ఎలక్షన్లు గెలుచుకొని అంత ఊపు భారీ మెజార్టీతో వెళ్ళిపోతున్న సందర్భంలో ఆయన్ని జైల్లో పడేసిన తర్వాత అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? నాకెందుకు ఈ జైలు, కాంగ్రెస్తో నేను ఎక్కడ పోరాడతాను, ఇక్కడ చూస్తే అది, ఇక్కడ చూస్తే రెండు బలమైన ప్రధాన పార్టీలోనే కాంగ్రెస్ ఓ పక్క, టీడీపీ ఓ పక్క, నేను ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచనతో ఆ రోజు చేసి ఉండొచ్చు కదా. తర్వాత రెండు వేల పద్నాలుగులో గెలిచాడు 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 అనుకునే సందర్భంలో త్రుటిలో అధికారం చేదక్కి చేయి జారిపోయినప్పుడు, ఒక రైతు రుణమాఫీ ఇవ్వలేకపోయాననే ఆలోచనతో అధికారం కోల్పోయినప్పుడు అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? అప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? తన మానసిక స్థితి ఆ ఐదేళ్ళు పూర్తిగా ఒక్క హామీ నేను ఇచ్చుంటే గెలిచేవాడిని, ఒక్క హామీ నేను ఇచ్చుంటే గెలిచేవాడిని ఆ ఆలోచనలో పడిపోయి పూర్తి స్థాయిలో పార్టీని వీళ్ళందరినీ వదిలేసుకోవచ్చు కదా ఆ బాధతోటి. ఎక్కడా డిప్రెషన్ అనేది చూపించకుండా ఫస్ట్ అటెంప్ట్లోనే ఆయన బయటకు వచ్చి మాట్లాడుతూ దొంగ హామీలు ప్రజలు నమ్మారు, అందుకే ఓట్లు వేశారు ఐదని మాట్లాడాడు. తర్వాత అసెంబ్లీలో ఆయన ఎంత పూర్తి స్థాయిలో బలంగా తన వాడిని వినిపించాడో మనం చూసాం. ఆ మైకులని కట్ చేసి ఆయన వాడిని వినపడకుండా పూర్తిగా అసలు ఆయన తొక్కేయాలని చూస్తూ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని లాక్కొని ఇబ్బందికర వాతావరణంలో ఆయన చేసినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి?
ఆయనేమి పూల పాన్పులాగా అధికారంలోకి రాలేదు. రెండోది, ఆయన ఏం కష్టాలు చూడకుండా పూర్తి స్థాయిలో ప్రతిపక్షం అనేది ఇప్పుడే చూస్తున్నట్టుగా మీరు మాట్లాడే మాటలు చూసినా సిగ్గుతో ఆశ్చర్యం వేస్తూ ఉంది. Because ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి అధికారం కొత్త కాదు, ప్రతిపక్షం కొత్త కాదు. రాజశేఖర్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చాక డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై రెండు వరకు ఆయన అధికారంలో ఉంది, అంతే కదా. ఎనభై మూడు జనవరిలో రామారావు గారు ప్రమాణ స్వీకారం. అంతకుముందల్లా ఆయన ఆ ప్రాంతం తప్పితే అధికారంలో ఎక్కడ కూడా, తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎనభై తొమ్మిది తొంభై నాలుగు వచ్చినా ఆయన పనులు కూడా అయ్యాయి కాదు. ముఖ్యమంత్రి అనే పేరు నైట్ అనౌన్స్మెంట్ వచ్చే క్రమంలోనే ఆయన త్రూటిలో తప్పిపోయింది. అప్పుడు ఆయన డిసప్పాయింట్మెంట్ కాలేదు. తొంభై తొమ్మిదిలో గెలిచేసాం అనుకున్న ప్రాంతంలో ఓడిపోయారు కాంగ్రెస్ పార్టీ. గెలిస్తే ఈయన సీఎం అయ్యేవాడు, ఈయన అధ్యక్షతన అవన్నీ జరగలేదు పనులు. తర్వాత రెండు వేల నాలుగులో గెలిచాడు. అంటే దాదాపు ఎనభై మూడు నుంచి రెండు వేల నాలుగు అంటే పంతొమ్మిది సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్షంలోనే ఉన్నారు తన రాజకీయ జీవితంలో. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన పూర్తిగా తన రాజకీయ జీవితం తొమ్మిది సంవత్సరాలు పైగా ప్రతిపక్షంలోనే గడిపాడు. ఎక్కడ కూడా ఏది డీవియేషన్ అనేది కాలేదు. అంటే వాళ్ళ ఫ్యామిలీ దాదాపుగా అప్పుడు పంతొమ్మిది, తర్వాత తొమ్మిది, ఇప్పుడు రానున్న ఐదు, ఇవన్నీ ప్రతిపక్షమే కదా. అధికారంలో వాళ్ళు మహా అయితే ఎన్నాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ పదిన్నర సంవత్సరం ఉన్నారు. అంటే వీళ్ళందరూ ఇంక పూర్తి స్థాయిలో అధికారమే చూడాలా అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వస్తే అది అయిద్దా? మంచి పనులు చేసాము, ఇక వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదని ఫస్ట్ రోజే చెప్పాడు. ఏమైందో అర్థం కావట్లేదు మాకు అది అని చెప్పి. మళ్ళీ మేము అదే ఊపుతో మేము పైకి లేస్తాం, ఎన్ని కష్టాలు పెట్టినా నేను భరిస్తాను, కష్టాలేం కొత్త కాదు, అదే మాట అన్నాడు ఆ రోజు. ఎక్కడ